ఒకానొకప్పుడు చాలామంది ఇళ్లల్లో ఇవి తయారు చేసి పెట్టుకునేవారు. ఒక మోకాళ్ల నొప్పులు వచ్చినా, కీళ్ల నొప్పులు వచ్చినా, జాయింట్ పెయిన్స్తో బాధపడుతూ ఉన్నా, వెన్ను నొప్పి వచ్చినా, మెడ నొప్పి వచ్చినా శరీర పైపోతగా ఈ బామ్ని చక్కగా ఇంట్లో తయారు చేసుకుని వినియోగించుకునేవారు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏ విధంగా తయారు చేయాలనే పూర్తి వివరాలను మీకు తయారు కూడా చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా తయారవుతుంది పెయిన్ రిలీఫ్ న్యాచురల్ బామ్ ఇది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూట యాభై గ్రాముల తేనెమైనం వేయండి. అది అలా కరిగిపోతూ ఉండాలి. ఈలోగా వంద గ్రాముల పుదీనా పువ్వు, వంద గ్రాముల వాము పువ్వు, అలాగే వంద గ్రాముల ముద్ద కర్పూరము, వీటిని ఒక గ్లాస్ జార్లో వేసేస్తే ఒక్క పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు వదిలేస్తే ఈ విధంగా నీరైపోతుంది అనమాట. దానిని పక్కన పెట్టుకోండి. గాజు సీసాలో మాత్రమే ఇది వెయ్యాలి, చాలా పవర్ఫుల్గా ఉంటుంది అది. ఇప్పుడు ఒక పక్క తేనెమైనం అనేది కరిగిపోవడాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా కరిగిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. తేనెమైనం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వంద గ్రాములు వెయ్యాలి. స్వచ్ఛమైనటువంటి వంద గ్రాముల కొబ్బరి నూనెను కూడా ఇందులో వేసేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంటే ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి పుదీనా పువ్వు, వాము పువ్వు, ముద్ద కర్పూరం మిశ్రమం ఉంది కదా, వంద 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 గ్రాములు, దానిని ఇందులో ఇలాగే వెయ్యండి. చూడండి, వేస్తూ ఉండగానే మీకు ఒక జెల్లీలా తయారవుతుంది. మొత్తం అంతా వేసేసుకున్న తరువాత చాలా పవర్ఫుల్గా చాలా ఘాటుగా ఉంటుంది. అవసరం ఉంటే ముక్కుకి ఒక గుడ్డ కూడా కట్టుకొని చేయండి, చాలా ఘా ఘాటు ఇది. దీనిని ఇప్పుడు ఇలాగే కొంచెం వేడి తగ్గనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అయితే పవర్ ఉందో అది బయటికి పోకుండానే కొంచెం గోరువెచ్చగా ఉండగానే మూత ఉన్న సీసాలో మీరు భద్రపరుచుకోవాల్సి ఉంటుంది. చాలామంది అడిగిన కారణంగా ఇప్పుడు నేను తయారు చేస్తూ ఉన్నాను. చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఓ కొంచెం ఓ ప్లేట్లో నీళ్లు వేసి అందులో ఇప్పుడు నేను తయారు చేసిన దాన్ని పెట్టడం జరుగుతుంది. మీకు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళందరికీ కూడా దీనిని దగ్గరుండి తయారు చేసి పంపిస్తూ ఉన్నాం అనమాట. ఇప్పటికే చాలా మంది వాడి మంచి ప్రయోజనం కూడా పొందారు. అయితే దీన్ని తయారు చేసుకునే వీడియో ఇప్పుడు మీకు ముందు కూడా పెట్టాను, మరొకసారి కూడా చూపిస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి పదార్థాన్ని మొత్తం మీకు ఈ విధంగా బాంబ్స్ లా తయారు చేసేస్తూ ఉంటాం. మీరు కూడా ఇంట్లో చక్కగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా కింద నుంచి ఇలా గడ్డ కట్టేసి ఒక ముద్దలాగా తయారైపోతుంది. మరి ఈ బాంబ్ని మీకు ఎక్కడ పెయిన్ వచ్చినా సరే లోపలికి కాకుండా కేవలం పైపోత లేపనంగా వినియోగించుకోవచ్చు. మరి ఇది మీరు తయారు చేసుకోవాలని మా విన్నపం. ఒకవేళ తయారు చేసుకోలేకపోతే వెన్ను నొప్పికి కానీ, మోకాళ్ళ నొప్పులకు కానీ, సయాటికాకి కానీ, తర్వాత తలనొప్పికి కానీ దేనికైనా దీనిని వినియోగించుకోవచ్చు. కావలసిన వారు ఇక్కడ ఇచ్చిన నంబర్లకి సంప్రదించగలరు. అయితే మేము తయారు చేసి మీకు అందించడానికి కొంచెం సమయం పడుతుంది, అర్థం చేసుకోగలరు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.